ఈ ప్రపంచంలో ప్రతి పుట్టుక ఏదో ఒక కారణంతోనే జరుగుతుంది. కాని ఒక ప్రశ్న మనందరినీ వెంటాడుతుంది. అదే మనం ఎవరిగా పుడతామో, ఏ కుటుంబంలో పుడతామో ఎవరు నిర్ణయిస్తారు అని? ఎందుకు కొంతమంది మన జీవితంలో మరిచిపోలేని బంధాలుగా నిలిచిపోతారు? ఎందుకు కొంతమంది మనం ఎంతవద్దు అనుకున్న మన జీవితంలోకి పదే పదే వస్తుంటారు? కొంతమందిని చూస్తే చిన్నతనంలోనే తత్వం, తెలివి, శాంతి లక్షణాలతో కనిపిస్తారు. మరికొందరు మాత్రం ఎన్ని ప్రయత్నాలు చేసినా జీవితంలో ముందుకు సాగలేకపోతారు. ఇది అంతా యాదృచ్ఛికమా? అస్సలు కాదు. ఇవన్నీ మన ఊహలకు అందని ఒక గొప్ప దైవ నిర్మాణానికి సంకేతాలు. ఈ ప్రశ్నలన్నింటికీ ఒకే సమాధానం, అదే ఆత్మల ప్రయాణం, పుట్టుకల వెనుక దైవ యోజన. మన ఆత్మలు ఒక్కసారి పుట్టి చనిపోవు. ఆత్మకి మరణముండదు. అది అనేక జన్మలు తీసుకుంటూ తన ప్రయాణం కొనసాగస్తూ ఉంటుంది. మన శరీరాలు మారుతాయి, జీవన రూపాలు మారుతాయి. కాని ఆత్మల ప్రయాణం మాత్రం ఆగదు. మన హిందూ ధర్మగ్రంథాలు, ఉపనిషత్తులు, puranaalu అన్నీ ఒకటే చెబుతాయి. ఈ జన్మలో మనకు కలిగే శరీరం, మనం కలిసే బంధాలు, మనం నివసించే వాతావరణం, ఎదురయ్యే సమస్యలు, సాధించే విజయాలు ఇవన్నీ మన పూర్వజన్మల కర్మల ఆధారంగా ఏర్పడిన దైవ పథకంలోని భాగాలు మాత్రమే. ఒక ఆత్మ కొత్తగా పునర్జన్మ తీసుకోవడానికి సిద్ధపడినప్పుడు ఆత్మ గతజన్మల్లో చేసిన సత్కర్మలు, దుష్కర్మల ఆధారంగా ఏ తల్లి గర్భంలో పుట్టాలో, ఏ కుటుంబంలో జన్మించాలో, ఏ బంధాల మధ్య జీవించాలో దైవశక్తి నిర్ణయిస్తుంది. ఇది శిక్ష కాదు, అలాని పురస్కారము కాదు. ఇది కేవలం కర్మకు ఇచ్చే ప్రతిఫలం. ఒకరికి సంతోషంగా పిల్లలతో కూడిన కుటుంబం లభిస్తే ఇంకొకరు అనాథగా ఈ ప్రపంచంలోకి వస్తారు. ఒకరి జీవితం సుఖమయమైతే ఇంకొకరి జీవితం మాత్రం బాధలతో నిండి ఉంటుంది. ఇంత తేడా ఎందుకు ఉంటుంది అసలు? ఇది వ్యత్యాసం కాదు. ఇది కర్మ యొక్క సమతుల్యత. మన ఆత్మ ఎప్పటికీ నేర్చుకుంటూనే ఉంటుంది. ఒక్కో జన్మలో ఒక్కో పాఠం, ఒక్కో అనుభవం, ఒక్కో సంబంధం. ఇవి అన్నీ ఆత్మను ఉన్నత స్థాయికి తీసుకెళ్లే పాఠాలే. మరి ఎందుకు కొంతమంది పేదలుగా పుడతారు, మరికొందరు ధనికులుగా? ఒక యువతి గత జన్మలో ఎంతో ధనాన్ని దానం చేసింది. కాని తనలో ఉన్న అహంకారాన్ని మాత్రం వదలలేకపోయింది. ఈ జన్మలో ఆమె నిరుపేదగా పుట్టింది. కాని సహజమైన దయాగుణం ఆమెతో ఉంది. ఎందుకంటే గత జన్మలో ఆమె ధనాన్ని ధర్మ మార్గంలో వినియోగించింది. ఇదే మరో కోణంలో చూసినప్పుడు ఎవరైనా ధనాన్ని దుర్వినియోగం చేస్తే, ఈ జన్మలో వారికి ఆ ధనం దొరకకపోవచ్చు. అది వారి కార్మిక ప్రతిఫలం. అలాగే కొంతమందిలో చిన్నతనంలోనే ఆధ్యాత్మికత, నిబద్ధత, శాంతి వంటి లక్షణాలు సహజంగా ఉంటాయి. అవి వారు గత జన్మల సాధన ఫలితంగా ఈ జన్మలో ఆ గుణాలను తీసుకువస్తారు. అసలు మన జీవితంలో బంధాల ఏర్పాట్లు ఎలా జరుగుతాయి? ఒక తల్లి గత జన్మలో తన కొడుకుని విడిచిపోయింది. కాని ఆ బాధ ఆమె ఆత్మలో మిగిలిపోయింది. ఈ జన్మలో మళ్లీ ఆత్మలు తల్లికొడుకులుగా కలుస్తాయి. ఈసారి ఆమె తల్లిగా తన ప్రేమను పూర్తిగా ప్రసరించుతుంది. అతడు కూడా ఆ బంధాన్ని సంతోషంగా స్వీకరిస్తాడు. ఇలా ఆత్మల బంధాలు నడవాల్సిన మార్గంలో నడిచేవరకు విడిపోవు. అంతవరకు కలుస్తూనే ఉంటాయి. మన ఆత్మ గత జన్మల్లో చేసిన కర్మల ఆధారంగా ఈ జన్మలో మనం ఎక్కడ పుట్టాలి, ఎవరిని కలవాలి, ఎలాంటి అనుభవాలు ఎదుర్కొనాలి అన్నది ఒక ప్రక్రియలో జరుగుతుంది. ఇవన్నీ యాదృచ్ఛికంగా జరిగే సంఘటనలు కావు. ఇది మనకు తెలియకపోయినా జీవితంలో జరుగుతున్న కొన్ని సంఘటనలను గమనిస్తే స్పష్టంగా తెలుస్తుంది. కొంతమందిని చూసినప్పుడే మనకు తెలియని కారణాలతో వారు మనకు దగ్గరవుతారన్న భావన కలుగుతుంది. మనం ఎందుకు వారివైపు ఆకర్షితులవుతున్నామో మనకు స్పష్టంగా తెలియదు. కాని మనసు మాత్రం వారివైపు లాగుతూ ఉంటుంది. ఎంత కొద్దిగా మాట్లాడినా ఆ బంధం గొప్పదిగా అనిపిస్తుంది. ఇది మానసిక మాయ కాదు. ఇది ఆత్మల గుర్తింపు. అలాగే కొన్ని సంఘటనలు మన జీవితం మొత్తాన్నే మార్చేస్తాయి. అలాగే మన ఇంట్లో పుట్టిన పిల్లలు కూడా కొత్త శరీరంతో వచ్చినా అవశ్యంగా కొత్తవాళ్లు కాకపోవచ్చు. అంటే మన తల్లిదండ్రులు, సోదరులు, జీవితంలో కలిసే ప్రతి ఒక్కరూ గత జన్మల అనుబంధమే కావచ్చు. వాళ్లు గత జన్మలలో మనకు బంధితులై ఉన్న ఆత్మలే కావచ్చు. శరీరాలు మారినా ఆత్మలు మారవు. ఒక తల్లియో తన బిడ్డను చూసినప్పుడే ఓ పరిచయం గల భావన కలుగుతుంది. ఆ బిడ్డ ఇంకా మాట్లాడకపోయినా మనసు శాంతిగా మారిపోతుంది. ఈ అనుభూతి ఈ జన్మ సంబంధం కాదు. ఆత్మల మధ్య గత జన్మల నుంచి వస్తున్న అనుబంధపు గుర్తింపు. గత జన్మలో తండ్రిగా ఉన్న ఆత్మ ఈ జన్మలో ఆమెకు గురువుగా పుట్టవచ్చు. గత జన్మలో స్నేహితుడిగా ఉన్న ఆత్మ ఈ జన్మలో అన్నగా పుట్టవచ్చు. శత్రువుగా ఉన్న ఆత్మ సొంత సోదరుడిగా పుట్టి ఉంటాడు. తండ్రిగా ఉన్న ఆత్మ మనవడిగా పుట్టవచ్చు. ఈ మార్పులు శరీరాలకు సంబంధించినవే. ఆత్మలకు లింగముండదు. ఇది వింతగా అనిపించినా ఆత్మల ప్రపంచంలో ఇది సాధారణం. మన ఆత్మలు ఒక్కసారి కాదు, ఎన్నోసార్లు పుట్టి మరణించాయి. ప్రతి పుట్టుకలో ఏదో ఒక బంధం, బాధ్యత, ప్రేమ, ద్వేషం ఇలా ఒకటో లేక మరొకటో కొనసాగుతుంది. శరీరం కొత్తదైనా ఆత్మ పాతదే. బంధం కొత్తగా మొదలవుతున్నట్టు అనిపించినా అది జన్మల బంధమే.
అందుకే ఈ బంధాన్ని ప్రేమతో, ఆత్మీయతతో గౌరవించాలి. అసలు మనకి పునర్జన్మలు కలగడానికి ముఖ్యమైన కారణం ఒక్కటే. అదే గతజన్మలలో తీరకుండా ఉన్న భావాలు, అసంపూర్ణ ప్రేమలు, మిగిలిపోయిన బాధ్యతలు లేదా రుణబంధాలు. ఇవన్నీ ఆత్మను మళ్లీ తిరిగి జన్మించేటట్లు చేస్తాయి. తీరని అనుబంధాలు తిరిగ కలుస్తాయి. తీర్చని బాధ్యతలు మళ్లీ ఎదురువస్తాయి. మిగిలిపోయిన రుణాలు మళ్లీ చెల్లించాలి. అందుకే పునర్జన్మలు అనివార్యంగా మారుతాయి. ఈ జన్మలో మనం ప్రేమగా, క్షమగా, ధర్మబద్ధంగా బతికితే ఆత్మల ప్రయాణం శాంతియుతంగా సాగుతుంది. తదుపరి జన్మ బాగుండాలంటే ఈ జన్మలో మంచి చేయాలి. మన చేతుల్లో ఉన్నది ఒక్కటే, అదే మన ప్రవర్తన. అది శుభ్రంగా, శుద్ధిగా ఉంటే మన ఆత్మ ప్రయాణం కూడా పరిశుభ్రమవుతుంది. జీవితం అనేది ఒక మహత్తరమైన ఆత్మ ప్రయాణం. అది ఒక్క జన్మకే పరిమితం కాదు. మన బంధాలు, బాధలు, సంతోషాలు ఇవన్నీ గతానికి ఇచ్చే ప్రతిఫలాలు. ఈ దైవ యోజనను అర్థం చేసుకుంటే మన బంధాలపై మమకారం పెరుగుతుంది, బాధలపై ఓర్పు పెరుగుతుంది, జీవితంపై నమ్మకం పెరుగుతుంది. మన ఆత్మకు శాంతి కావాలంటే ప్రేమించాలి, క్షమించాలి, బాధ్యతగా జీవించాలి. అప్పుడే మన ఆత్మ పునర్జన్మ బంధాలను పూర్తిచేసి మోక్షానికి దారితీస్తుంది. ఇలాంటి ఆధ్యాత్మిక విశ్లేషణలు తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీ మనసుని తాకితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మిత్రులతో పంచుకోండి. మీ జీవితం శాంతితో నిండిపోవాలని, మీ ఆత్మ ప్రయాణం ప్రకాశవంతంగా సాగాలని మనసారా కోరుతూ ధన్యవాదాలు. నమస్తే.